మాజీ ఉప ప్రధాని బాబు జగజీవన్ రామ్ నలభైవ వర్ధంతిని లోక్సభ మాజీ స్పీకర్ మీరా కుమార్ స్నేహితురాలు ఆరుగొలను జాస్మిన్ ఆధ్వర్యంలో ఆదివారం ఘనంగా నిర్వహించారు. రైల్వే స్టేషన్ వద్ద గల బాబు జగజీవన్ రామ్ విగ్రహానికి లంకా కరుణాకర్ దాస్, ఇందుపల్లి రాజారాం తదితరులతో కలిసి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జాస్మిన్ మాట్లాడుతూ బాబు జగజీవన్ రామ్ ఉప ప్రధాని పదవితో పాటు ఎన్నో కీలక పదవుల్లో పనిచేశారని అన్నారు. భారతదేశానికి రక్షణ మంత్రిగా ఆయన చేసిన సేవలు మరవలేనివని, తమ కుటుంబానికి వారి కుటుంబంతో స్నేహ సంబంధాలు ఉన్నాయని గుర్తు చేశారు. కార్యక్రమంలో సురభ్ కళ్యాణ్ రావు, మాణిక్యారావు, రమేష్, పులివర్తి లక్ష్మయ్య, బిషప్ గారు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా దురదృష్టకరమైన రోజు. మన ప్రీతములు, మన భారతదేశ మాజీ ఉప ప్రధాని, మన దళితులకి కాకుండా భారత జాతి యావత్తుకి గర్వించదగ మహానీయుడు, మహోన్నతుడు, గొప్ప వ్యక్తి, అన్డిఫీటెడ్ పార్లమెంటేరియన్, అన్ని పోర్ట్ఫోలియోలు సక్సెస్ఫుల్గా నిర్వహించిన గొప్ప రాజకీయ రాజకీయ నేత మన బాబూజీని ఈరోజు ఆయన వర్ధంతిని చేసుకున్నందుకు మనం చాలా విచారించాల్సిన విషయము. ఆ మహానోతుని మనము ఎప్పటికీ మర్చిపోలేని విషయం. ఈ విగ్రహం ఆయన బ్రతుకున్న రోజుల్లోనే ఆయన ఇంట్రెస్ట్ తోటి ఇక్కడ వేయటం జరిగింది నైన్టీన్ సెవెంటీ ఫోర్లో.